మామిడి చెట్లపై విష ప్రయోగం చేసిన వారిని శిక్షించాలి, రైతుకు న్యాయం జరగాలి. పెంట్లవెల్లి మండల పరిధిలోని ఉన్న గోపాలపురం గ్రామ శివారులోని సర్వే నెంబర్ నూట డెబ్బై ఏడులో సులిగిరి రాములమ్మ భర్త సులిగిరి లక్ష్మయ్యలకు మొదటి నుంచి అనగా చిన్నప్పటి నుంచే రెండెకరాల పొలం ఉందని సమాచారం. ప్రస్తుతం ఆయన సర్వే నెంబర్లలో గత కొన్ని సంవత్సరాలుగా మామిడి తోట పెట్టి పొలం సాగు చేస్తున్నాడు. దాదాపుగా రెండు వందల వరకు మామిడి చెట్లు ఉన్నాయి. విషయానికి వచ్చినట్లయితే గత వారం రోజుల క్రింద ఆయన మామిడి తోటపై కొంతమంది వ్యక్తులు విష స్ప్రే మందును చెట్లపై ప్రయోగించారని, ప్రస్తుతం ముప్పై నుండి నలభై చెట్ల మధ్య మామిడి చెట్లు ఎండిపోయి చనిపోయాయని రైతు లక్ష్మయ్య మంగళవారం స్థానిక విలేకరుల ముందు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.